ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి తాను పనిచేస్తున్న బ్యాంకు ఖాతాదారుల ఖాతాల్లో నగదును మాయం చేసిన ఫీల్డ్ ఆఫీసర్ను నాగార్జునసాగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. హిల్ కాలనీలోని గ్రామీణ వికాస్ బ్యాంకులో రమావత్ గిరీష్ ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి తన డబ్బు పోగొట్టుకోవడమే కాకుండా ఖాతాదారుల అకౌంట్లలో దాదాపు 7 లక్షల రూపాయలను వాడుకున్నాడు. గమనించిన బ్యాంకు అధికారులు సదరు ఉద్యోగిపై ఫిర్యాదు చేయగా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు నాగార్జునసాగర్ సీఐ బీసన్న తెలిపారు.
బ్యాంకులో వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డబ్బులు కావచ్చు, బ్యాంక్ వచ్చినటువంటి డబ్బుల్ని ఆయన ఒక 6 లక్షల రూపాయలని బ్యాంకుకు తెలియకుండా మనీని యూజ్ చేయడం జరిగింది, యూజ్ చేసుకోవడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ కమిషన్ చేశారు, వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో దాని బేస్ మీద మేము కూడా ఒక కేసు చేసి అతను ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇటువంటి ఏమైనా యాప్స్ ఉంటే అవి ఆర్థికంగా, సామాజికంగా, అన్ని విధాలలో కూడా మానసికంగా కూడా మీ కుటుంబాలను నిర్వీర్యం చేస్తాయి. కాబట్టి దయచేసి పిల్లల్ని యొక్క ప్రవర్తనను మీరు గమనించి వాళ్ళు ఇటువంటి యాప్స్ ఆడకుండా, మహాదేవ్ యాప్ ఒకటి, దఫా బెట్ DAFA దఫా బెట్ ఒకటి, 1xBet అని ఒకటి, తర్వాత రమ్మీ కల్చరు, తర్వాత గల్లీ బెట్, ఇవన్నీ కూడా ఆన్లైన్ యాప్స్. సో ఇటువంటివన్నీ నడుస్తూ ఉన్నాయి. దయచేసి పేరెంట్స్ ఈ విషయంలో ఖచ్చితంగా మీరు మీ పిల్లల యొక్క బిహేవియర్ని మొదట్లోనే మీరు గమనించగలిగితే మీ కుటుంబానికి మీరు మేలు వాళ్ళు అవుతారు.